అది ఇంక మాట్లాడి చెప్తాం. అది కూడా ఏ ఏ సభల్లో ఎవరెవరు పాల్గొంటారనేది మళ్ళీ ఒకసారి చూసుకొని చెప్తాం. ఇదైతే షెడ్యూల్. రేపు 3వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు జాతీయ పార్టీ అధ్యక్షుల యొక్క షెడ్యూల్.
సార్, వైసీపీ ఎమ్మెల్యే కొద్దిసేపు క్రితమే పూతలపట్టు ఎమ్మెల్యే, దళిత ఎమ్మెల్యే, ఆయన జగన్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు.
అందరూ ఇంకొక వారం 10 రోజులైతే అందరూ ఒకలేంటి ఇద్దరేంటి, ఇప్పటికే చాలామందికి ఫోన్లు వస్తున్నాయి మాకు, పలానా వాళ్ళు కలుస్తారు, పలానా వాళ్ళు కలుస్తారు, ఆచితూచి అడుగులు వేస్తున్నాం. చాలామంది ఈ ముఖ్యమంత్రి మీద విశ్వాసం పూర్తిగా పోయింది. దానివల్ల అందరూ ఒకలేంటి ఇద్దరేంటి, ఏదో లిస్ట్ అన్నాడు చూసావా, మళ్ళీ తాడేపల్లి పిల్లిలాగా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. మీరే రాశారు, ఈవేళ నిన్న పేపర్లో కూడా రాశాడు, గందరగోళంగా ఉంది, ఇప్పుడు కానీ రిలీజ్ చేస్తే పార్టీ మొత్తం గోవింద గోవింద అయిపోతుందని భయపడినట్టుగా ఉంది. మీరు రాసిన విషయాలు చెప్తున్నాను.
అట్లా వచ్చే వాళ్ళని ఎట్లా అంటే చేర్చుకుంటారా ఏంటి దాన్ని?
అదొక కమిటీ వేసాం, రెండు రకాలుగా ఉంది. కమిటీ వేసాం, వర్తున్న వాళ్ళకి పార్టీకి ఉపయోగపడిన వాళ్ళకి చేర్చుకోవడం, పాత వాళ్ళకి వాళ్ళకి కోఆర్డినేషన్ చేయడం. ఎక్కడ కూడా కొత్త వాళ్ళు వస్తే పాత వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఒక కమిటీ వేసాం, అందరితో మాట్లాడి వర్త బట్టి అవసరం బట్టి తీసుకున్నాం. అది నిరంతరం జరుగుతుంది. మళ్ళీ రేపు మధ్యాహ్నం జాయినింగ్స్ ఉన్నాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కంటిన్యూగా జాయినింగ్స్ పెట్టుకున్నాం. పార్టీ ఆఫీస్లో మీరు చూశారు, ఇప్పటికే 2-3 ఈవెంట్లు జరిగాయి. మళ్ళీ రేపు మధ్యాహ్నం కూడా ఒక ఈవెంట్ ఉంది. ఒక వారంలో ఎవరెవరు జాయిన్ అవుతారో అవన్నీ ఐడెంటిఫై చేస్తాం. ఈ వారంలో కమిటీ అందరితో మాట్లాడి సమన్వయం చేసుకుని ముందుకెళ్తాం.
కమిటీలో ఎవరెవరు
జస్ట్ ఒక బాధ్యత ఒక్కొక్కరికి అప్పచెప్పాం, దీనికి కమిటీ అని కాదు, ఒక్కొక్క బాధ్యత ఒక్కొక్కరికి అప్పచెప్పాం. మీరు రాశారు నిన్న మొన్న ఎవరెవరికి ఏ బాధ్యతలు అనేది.
ఈ మీటింగ్లో ప్రధానంగా ఎవరెవరు ఉంటారండి? chandrababu గారు, మీరు,
లోకల్ లీడర్స్ ఒక పార్లమెంట్ యూనిట్ ఇది.
లోకేష్ గారు, మీరు కూడా.
లేదు లేదు, నేను టైం ఉంటే వెళ్తుంటాను, కానీ అధ్యక్షుల వారు ప్రధానం. ఒక పార్లమెంట్ ఒక యూనిట్, పార్లమెంట్లో ఒక అసెంబ్లీలో చేస్తాం. ఆ పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజలందరూ హాజరవుతారు.
జనసేన, టీడీపీ.
రెండు కలిసే, కానీ కలిసి ఎప్పుడు ఏ ఏ సమావేశాలు జాయిన్ అవుతారనేది ఇంక చెప్తాం.
అంటే ఈ మీటింగ్లో ఆల్ కూడా కలుస్తారా సార్?
కలవాలి కదా, అందరం కలిసే కదా చేస్తాం. క్యాడర్ అంతా కలిసి పనిచేస్తారు. పవన్ కళ్యాణ్ గారు సారు ఏ ఏ సభలకు అటెండ్ అవుతారనేది తర్వాత చెప్తాం మీకు.
మేనిఫెస్టో కూడా నెలాఖరులో.
అది కూడా నెలాఖరు, అది ఎక్కడ చేయాలనేది డిసైడ్. సపరేట్ మీటింగ్, ఈ మీటింగులతో సంబంధం లేకుండా ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో మీటింగ్ ఒకటి పెడతాం. అది ఎక్కడ పెడతామనేది చెప్తాం. ఆఫ్టర్ పొంగలే ఉంటుంది అది ఆల్మోస్ట్.
అంటే ఈ మీటింగ్స్ అన్ని అయిపోయిన తర్వాత పెడతారు.
అంతే కదా. ఓకే. టిఎన్టీయూసీ వాళ్ళు ఒక బస్సు యాత్ర టెక్కలి నుంచి ప్రారంభించి అన్ని నియోజకవర్గాలకి తిరుగుతున్నారు. ఒక బస్సుకి బ్రాండ్ చేశారు. ఆ బ్రాండింగ్ చేయడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి కార్మికులందరికీ కలిసి తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కార్మికులకి, కార్మికుల సంక్షేమానికి ఏం చేసింది, ఆ రోజు ఏవైతే బోర్డులు ఉండేయో బోర్డుల ద్వారా అన్ని ఇబ్బందులకు కూడా పుట్టిన నుంచి చనిపోని వరకు కార్మికుడికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించాం. వీళ్ళు వచ్చిన తర్వాత బోర్డులన్నీ నిర్వీర్యం చేయడం కాదు, బోర్డులో ఉన్న డబ్బు కూడా వీళ్ళు వాడుకొని ఎవరికి ఎటువంటి పథకాలు లేకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అవన్నీ కార్మికులకి ఎక్స్ప్లెయిన్ చేయడం, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేస్తామో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక బస్సు యాత్ర కూడా పెట్టుకున్నారు. ఆ పోస్టర్ కూడా ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం.